జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. ఓ మనిషి జీవితంలో వివాహం ఒక మధురమైన ఘట్టమైతే ఆ బంధానికి పరిపూర్ణతనిచ్చేది సంతానం. తమ రక్త సంబంధమైనటువంటి వారసులను ఈ లోకంలోనికి తీసుకురావాలని, విరబూసినటువంటి నవ్వులతో ఇంటిని ఆనందంతో నింపాలని ప్రతి దంపతులు కలలు కంటూ ఉంటారు. పిల్లల అల్లరి, వారి ముద్దు ముద్దు మాటలు జీవితంలోని ఏ ఒత్తిడినైనా మరిచిపోయేలా చేస్తాయి. హిందూ సనాతన శాస్త్రాల ప్రకారం మనుషుల జీవితంలో నాలుగు పురుషార్థాలు ఉన్నాయి. అవే ధర్మ, అర్థ, కామ, మోక్షం. అందుకే వీటిని పురుషార్థ చతుష్టయ అని అంటారు. ఈ నాలుగింటిని మనిషి అనుసరించి మనిషి జీవితం నిర్ణయించబడుతుంది. అయితే సంతాన ప్రాప్తి ద్వారా మాత్రమే మోక్షానికి మార్గాన్ని కనుగొంటాడని శాస్త్రాలలో ప్రస్తావించబడింది. అంతేకాకుండా పితృదేవతలు కూడా ఆత్మశాంతి శాంతిని పొందుతారు. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా సంతానం కావాలని కోరుకోవాలి. ఈ విధంగా వంశవృద్ధిని చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అయితే కొందరికి ఈ భాగ్యం వెంటనే కలిగితే మరికొందరికి ఎంత ప్రయత్నించినా ఆలస్యం అవుతూ ఉంటుంది. దీనికి కేవలం శారీరక కారణాలే కాకుండా జాతకంలోని గ్రహాల సంచారం కూడా ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని మన వేద జ్యోతిష్య శాస్త్రం స్పష్టంగా చెబుతుంది. జ్యోతిష్య శాస్త్రంలో ఒక వ్యక్తి యొక్క జాతకంలో ఐదవ ఇల్లు పూర్వపుణ్యస్థానంగా అలాగే సంతాన స్థానంగా పరిగణించబడుతుంది. ఈ స్థాన బలంగా ఉంటే సంతానం కలగడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ స్థానానికి అలాగే సంతాన యోగానికి ముఖ్య కారకుడు దేవగురువైన బృహస్పతి. ఆయన అనుగ్రహం లేకుండా సంతాన ప్రాప్తి కలగడం చాలా కష్టం. మరి రాబోయే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో బృహస్పతి యొక్క శుభ సంచారం వల్ల ఏ రాసు ఏ రాసుల వారికి సంతాన భాగ్యం బలంగా ఉందో, ఎవరి ఇంట ఉయ్యాలు ఊగబోయేటటువంటి అదృష్టం ఉందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. జ్యోతిష్య నిపుణుల అంచనాల ప్రకారం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ముఖ్యంగా ఒక ఐదు రాసుల వారికి గురుబలం వల్ల సంతానం కలిగే అవకాశాలు ప్రకాశవంతంగా ఉన్నాయి. అవేమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి సమాచారం అర్థమవుతుంది. అలాగే ఓం సంతాన దేవియే నమః అని కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో సంతాన యోగం ఉన్న రాశులలో మొదటి రాశి మిథున రాశి. గత గత కొంతకాలంగా సంతానం కోసం ప్రయత్నాలు చేస్తూ నిరాశతో ఉన్న మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఒక ఆశ కిరణంగా రాబోతుంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరు మే ఇరవై నాలుగో తారీఖు తర్వాత మీ జీవితంలో ఒక అద్భుతమైన సానుకూలమైనటువంటి మార్పు సంభవించ సంభవించనుంది. దీనికి ప్రధాన కారణం శుభాలకు అధిపతి సంతాన కారకుడైన బృహస్పతి మీ సొంత రాశిలోనికి రాశిలోనికి అంటే మీ జన్మ లగ్నంలోనికి ప్రవేశించడమే. లగ్నంలో ఉన్న గురువు తన అమృత తుల్యమైనటువంటి పంచమ దృష్టితో నేరుగా మీ సంతాన స్థానమైనటువంటి ఐదవ ఇంటిని అంటే తులారాశిని చూడటం ప్రారంభిస్తాడు. ఇది అత్యంత శక్తివంతమైన యోగాలలో ఒకటి.
గురు దృష్టి సోకిన స్థానం గంగాజలంతో శుద్ధి అయినట్లుగా పవిత్రమవుతుంది. దీనివలన గర్భధారణకు సంబంధించి ఏమైనా సూక్ష్మమైన ఆరోగ్య సమస్యలు, అడ్డంకులు, దోషాలు ఉంటే అవి తొలగిపోతాయి. మీరు చేస్తున్న వైద్య ప్రయత్నాలు సత్ఫలితాలను ఇస్తాయి. ముఖ్యంగా మీకి మీ రాస్ రాస్యాధిపతి అయినటువంటి బుధుడికి బృహస్పతికి మధ్య ఉన్న స్నేహ సంబంధం వల్ల ఈ ఫలితాలు మరింత వేగంగా అందుతాయి. మీ జీవిత భాగస్వామితో మీకు ఉన్న అనుబంధం బలపడి ఇంట్లో ప్రశాంతమైన ఆనందకరమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. ఇది గర్భధారణకు మానసికంగా కూడా ఎంతో దోహదపడుతుంది. రెండవ సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా ఇది అనుకూలమైన కాలం. ఈ సమయంలో మీరు శ్రీ మహావిష్ణువును ఆరాధించడం, గురు వారాల్లో శనగలు లేదా పసుపు రంగు వస్త్రాలను దానం చేయడం వల్ల గురుబలం మరింత పెరిగి మీ కోరిక త్వరగా నెరవేరుతుంది. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో సంతానయోగం ఉన్న రాశులలో రెండవ రాశి సింహరాశి. సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఇష్ట కామ్య సిద్ధిని అంటే మనసులోని కోరికలను నెరవేరే కాలాన్ని తీసుకురాబోతుంది. ముఖ్యంగా సంతానం విషయంలో మీ చిరకాల స్వప్నం ఫలించబోతుంది. రెండు వేల ఇరవై ఆరు మే ఇరవై నాలుగు తర్వాత బృహస్పతి మీ లాభస్థానమైనటువంటి పదకొండవ ఇంటిలోనికి అంటే మిథున రాశిలోనికి ప్రవేశిస్తాడు. అక్కడ నుండి తన పవిత్రమైన సప్తమ దృష్టితో నేరుగా మీ ఐదవ ఇంటిని అంటే ధనస్సు రాశిని సంపూర్ణంగా వీక్షిస్తాడు. లాభస్థానంలో గురువు ఉండటం అనేది మీ ప్రయత్నాలన్నింటికీ లాభదాయకంగా విజయవంతంగా ముగుస్తాయని చూ సూచిస్తుంది. గురువు యొక్క పూర్తి దృష్టి మీ సంతాన స్థానంపై పడటం వల్ల పిల్లలు కలగడానికి ఉన్న దోష గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఐదవ ఇంటికి అధిపతి కూడా బృహస్పతి కావటం ఇక్కడ ఒక విశేషం. సొంత ఇంటిని యజమాని సొంత ఇంటిని యజమానే చూస్తున్నప్పుడు ఆ ఇంటికి సంబంధించిన శుభ ఫలితాలు రెట్టింపు అవుతాయి. గతంలో ఎదురైన గర్భస్రావాల వంటి సమస్యల నుండి బయటపడి ఆరోగ్యకరమైనటువంటి సంతానాన్ని పొందే యోగం ఉంది. ఆర్థికంగా కూడా ఈ సంవత్సరం మీకు చాలా బాగా కలిసి వస్తుంది. దీనివల్ల రాబోయే బిడ్డ భవిష్యత్తుకు మీరు చక్కటి పునాది వేయగలుగుతారు. సింహరాశి దంపతులు ఈ కాలాన్ని సద్వినియోగం చేసుకుని ప్రతి ప్రతి ఆదివారం శివాలయానికి వెళ్ళి ప్రార్థనలు చేయటం, గోధుమలను దానం చేయడం వంటివి చేస్తే రెండు వేల ఇరవై ఆరు ముగిసేలోపు మీ ఇంట చిన్నారి అడుగుల సవ్వడి వినిపించడం ఖాయం. రెండు వేల ఇరవై ఆరులో సంతాన యోగం ఉన్న రాశులలో మూడవ రాశి తులారాశి. నిరంతరం సమతుల్యతను కోరు కోరుతూనే తులారాశి వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అదృష్టాన్ని, శుభవార్తలను తీసుకురాబోతుంది. ముఖ్యంగా మే ఇరవై నాలుగో తారీఖు నుండి దేవగురువు బృహస్పతి మీ భాగ్యస్థానమైనటువంటి తొమ్మిదవ ఇంట్లో అంటే మిథున రాశిలో సంచరించబోతూ ఉన్నారు. భాగ్యస్థానంలో ఉన్న గురువు తమ నవమ దృష్టితో మీ సంతాన స్థానమైనటువంటి ఐదవ ఇంటిని అంటే కుంభరాశిని వీక్షిస్తాడు.
తొమ్మిదవ ఇల్లు తండ్రిని, గురువులను, దైవాన్ని, అదృష్టాన్ని సూచిస్తుంది. ఇక్కడ గురువు ఉండటం, అక్కడి నుండి సంతాన స్థానాన్ని చూడటం అనేది పెద్దల ఆశీస్సులతో, దైవానుగ్రహంతో సంతానం కలిగే యోగాన్ని బలంగా సూచిస్తుంది. ఇలా చాలా కాలంగా తీర్థయాత్రలు, పూజలు, వ్రతాలు చేస్తున్న వారికి ఫలితం దక్కే సమయం ఇది. మీ ప్రార్థనలు ఫలించి మీ వంశాన్ని నిలబెట్టే వారసుడు లేదా వారసురాలు మీ జీవితంలోనికి అడుగుపెడుతున్నారు. అంతేకాకుండా మీ ఐదవ ఇంటికి అధిపతి అయినటువంటి శని భగవానుడు కూడా అనుకూల స్థానంలో ఉండటం వలన పుట్టబోయే సంతానం చాలా ఆరోగ్యంగా, దీర్ఘాయుస్సుతో, మంచి తెలివితేటలతో ఉంటుంది. మీ రాస్య రాస్యాధిపతి అయినటువంటి శుక్రుడికి బృహస్పతికి మధ్య శత్రుత్వం ఉన్నప్పటికీ గురువు భాగ్యస్థానంలో ఉండటం వలన శుభ ఫలితాలే అధికంగా ఉంటాయి. మీరు ప్రతి శుక్రవారం శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని పూజించడం ద్వారా మీ కోరికను మరింత బలోపేతం చేసుకోవచ్చు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో సంతాన యోగం ఉన్న రాశులలో నాలుగవ రాశి ధనుసు రాశి. ధనుసు రాశి దంపతులకు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం దాంపత్య జీవితంలో మాధుర్యాన్ని, కుటుంబ విస్తరణను సూచిస్తుంది. ఈ సంవత్సరం ద్వితీయార్థంలో అంటే మే ఇరవై నాలుగో తర్వాత మీ రాశ్యాధిపతి అయినటువంటి బృహస్పతి మీ సప్తమ స్థానమైనటువంటి కలత్ర స్థానంలో ఉంటే అంటే మిథున రాశిలో సంచరిస్తాడు. సప్తమ స్థానంలో గురువు ఉండటం వల్ల భార్యాభర్తల మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోయి ప్రేమ, అన్యోన్యత, ఒకరిపై ఒకరికి గౌరవం పెరుగుతాయి. అక్కడి నుండి గురువు మీ జన్మ లగ్నాన్ని అంటే మొదటి ఇల్లు తన సప్తమ దృష్టితో చూడటం వల్ల మీకు మానసిక ప్రశాంతత, శారీరక ఆరోగ్యము, ఆత్మవిశ్వాసము రెట్టింపవుతాయి. గర్భధారణకు ఈ మూడు అంశాలు చాలా అవసరం. మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉండటం వల్ల సంతానం కలగడానికి అనువైన శారీరక, మానసిక వాతావరణం సహజంగానే ఏర్పడుతుంది. మీ భాగస్వామి ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఇద్దరూ కలిసి తీసుకునే నిర్ణయాలు ఫలిస్తాయి. మీ రాశ్యాధిపతి మీకు అనుకూలంగా మారుతున్నందున గతంలో ఎదుర్కొన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. గురువారం నాడు సాయిబాబా గుడికి లేదా రాఘవేంద్ర స్వామి మఠానికి వెళ్ళటం, విద్యార్థులకు పుస్తకాలు దానం చేయటం వంటివి చేయడం ద్వారా రెండు వేల ఇరవై ఆరులో మీ మీరు సంతాన భాగ్యాన్ని పొందవచ్చు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో సంతాన యోగం ఉన్న రాశులలో ఐదవ రాశి కుంభరాశి. సంతాన యోగం విషయంలో రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అత్యంత అదృష్టమైన మైన రాశి ఏదైనా ఉంటే అది నిస్సందేహంగా కుంభరాశి అని చెప్పాలి. ఎందుకంటే దైవ గురువైనటువంటి బృహస్పతి రెండు వేల ఇరవై ఆరు మే నెల నుండి నేరుగా మీ పంచమ స్థానంలో అంటే ఐదవ ఇల్లు మిథున రాశిలో సంచరించబోతూ ఉన్నాడు. సంతాన స్థానంలోనే సంతాన కారకుడైన గురువు ఉండటం అనేది కోటి వరాలలో సమానమైన అద్భుతమైన అరుదైన యోగం. దీని ప్రభావంతో సంతానం కలగడానికి ఉన్న ఎలాంటి అడ్డంకులైనా సరే సూర్యుడిని చూసిన చూసిన మంచులా కరిగిపోతాయి. మీ రాశ్యాధిపతి అయిన శని గతంలో మీకు కొన్ని ఆలస్యాలు, ఆటంకాలు కలిగించవచ్చు. కానీ ఇప్పుడు గురువు నేరుగా మీ రంగంలోనికి దిగడం వలన ఈ ఇబ్బందులన్నీ తొలగిపోయి ఐవీఎఫ్ వంటి ఆధునిక వైద్య చికిత్సలు తీసుకుంటున్న వారికి విజయం లభించే అవకాశాలు వంద శాతం ఉన్నాయి. మీరు ఎటువంటి ప్రయత్నం చేసినా అది ఖచ్చితంగా ఫలిస్తుంది. ఈ రాశి స్త్రీలకు గర్భం దాల్చడానికి, ఆరోగ్యకరమైన తెలివైన బిడ్డకు జన్మనివ్వడానికి ఇది ఒక సువర్ణ అవకాశం లాంటిది. ఏమాత్రం ఆలస్యం చేయకుండా దైవంపై పూర్తి నమ్మకంతో వైద్యుల సలహాలు పాటిస్తూ ఈ శుభ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే మీ ఇంట ఆనంద హరవిల్లు విరబూయడం తథ్యం. ఇక సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నిస్తున్న దంపతులు ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో గురుబలం వల్ల యోగం ఉన్న మిథున రాశి, సింహరాశి, తులారాశి, ధనుసు రాశి, కుంభ కుంభరాశుల వారు తమ ప్రయత్నాలు సఫలం కావడానికి, శుభయోగాన్ని పటిష్టం చేసుకోవడానికి, అలాగే ఏవైనా దోషాలు ఉన్నట్లయితే వాటిని తొలగించుకోవడానికి అనుసరించాల్సిన ఉమ్మడి ఆధ్యాత్మిక మార్గం మరియు పరిహారాలు మరియు పూజా విధానాలు ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ ఐదు రాశుల వారికి ప్రధాన కారకుడు బృహస్పతి అనగా గురువు సంతాన స్థానంపై అనుకూల దృష్టిని కలిగి ఉండటం శుభసూచకం. ఇక అదృష్టాన్ని మరింత బలి బలోపేతం చేయడానికి, దైవానుగ్రహాన్ని పొందడానికి ఈ పరిహారాలు అన్నీ పాటించడం శ్రేయస్కరం. సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నించే ప్రతి దంపతులు పాటించవలసిన అత్యంత ముఖ్యమైన పరిహారం దేవ గురువు బృహస్పతి ఆరాధన. గురువు సంతానం సంతాన కారకుడే కాకుండా శుభాలకు జ్ఞానానికి అధిపతి కాబట్టి ప్రతి గురువారం రోజున శ్రీ మహావిష్ణువును లేదా ఆయన అవతారాలైనటువంటి సాయిబాబా, రాఘవేంద్ర స్వామి వంటి గురువులను పూజించడం ద్వారా గురుబలం బలోపేతం అవుతుంది. గురువారం నాడు స్నానం అనంతరం పసుపు రంగు వస్త్రాలను ధరించి ఆలయానికి వెళ్ళి శనగలు లేదా పసుపు రంగు స్వీట్లు దానం చేయడం మంచిది. ఇంట్లో లేదా ఆలయంలో విష్ణు సహస్రనామం లేదా గురు స్తోత్రాన్ని పఠించడం లేదా శ్రవణం చేయడం వంటి మానసిక ప్రశాంతతను లభించి గ్రహాల అనుకూలత పెరుగుతుంది. అన్ని రకాల వారికి, ముఖ్యంగా సంతానం ఆశించే దంపతులకు అత్యంత శక్తివంతమైన పూజలలో ఒకటి సంతాన గోపాల ఆరాధన. గర్భధారణ ధారణలో ఆరోగ్యమైనటువంటి శిశువు జననంలో సహాయపడే ఈ ఆరాధనలో సంతాన గోపాల మంత్రం దేవకీ సుత గోవింద వాసుదేవ జగత్పతే దేహియే తనయం కృష్ణం త్వమహం శరణం గతః నిత్యం ఉదయం మరియు సాయంత్రం కనీసం నూట ఎనిమిది సార్లు భక్తి శ్రద్ధలతో జపించడం తప్పనిసరి. ఈ మంత్రాన్ని జపించే సమయంలో శ్రీకృష్ణుని బాల బాల రూపాన్ని లేదా సంతాన గోపాల మంత్రాన్ని మనసులో ధ్యానించడం వలన ఏకాగ్రత పెరిగి కోరిక వేగంగా నెరవేరుతుంది. సంతాన భాగ్యం పొందడానికి శక్తినిచ్చే మరొక ముఖ్యమైన దేవత శ్రీ మహాలక్ష్మీదేవి. సంపదకు, శుభాలకు, శ్రీ జనన శక్తికి అధిపతి అయినటువంటి అమ్మవారిని ప్రతి శుక్రవారం ప్రత్యేకంగా పూజించాలి. కనకధార స్తోత్రాన్ని పఠించడం, అమ్మవారికి ఎరుపు లేదా పసుపు రంగు పూలతో అర్చన చేయడం వల్ల గర్భధారణకు సంబంధించిన సూక్ష్మమైన అడ్డంకులు తొలగిపోతాయి. వీలైతే శుక్రవారం నాడు ముత్తైదువులకు పండ్లు, పసుపు, కుంకుమ, పాలు వంటి శుభప్రదమైన వస్తువులను దానం చేయడం వలన శుభమంగళ ఆశీస్సులు లభిస్తాయి. శారీరక, మానసిక ఆరోగ్యానికి మరియు సమస్త దోషాల నివారణకు శివారాధన చాలా ముఖ్యం. ప్రతి సోమవారం లేదా ఆదివారం రోజున శివాలయాన్ని దర్శించి శివుడికి రుద్రాభిషేకం లేదా పాల పాలతో అభిషేకం చేయించడం వలన గ్రహదోషాలు నివారించబడతాయి. ఐదవ ఇల్లు అనగా సంతాన స్థానం పూర్వం పుణ్యస్థానం కాబట్టి శివుడిని ప్రార్థించడం ద్వారా పూర్వకర్మ దోషాలు తొలగిపోతాయని నమ్మకం. ముఖ్యంగా సింహరాశి వారు ఆదివారం శివారాధన చేయడం ఉత్తమం. అలాగే శని దోషాల నివారణ కోసం కుంభరాశి వారు మరియు మిగతా వారు ప్రతి శనివారం ఆంజనేయ స్వామిని ఆరాధించడం, హనుమాన్ చాలీసాను పారాయణం చేయటం వల్ల ఆటంకాలు తొలగిపోతాయి. ఈ రాశుల వారు తరచుగా చేయవలసిన ఆధ్యాత్మిక క్రియలలో తీర్థయాత్రలు మరియు సత్యనారాయణ వ్రతం కూడా ఉన్నాయి. దైవానుగ్రహం, అదృష్టం పొందడానికి తొమ్మిదవ ఇంటి బలం అవసరం. తులారాశి వారికి భాగ్యస్థానంలో గురువు సంచరిస్తున్నాడు కాబట్టి వారు తమ కులదైవాన్ని లేదా ఇష్టదైవాన్ని సందర్శించటం, మొక్కులు చెల్లించటం వల్ల ఫలితం త్వరగా దక్కుతుంది. ప్రతి పౌర్ణమి రోజున సత్యనారాయణ వ్రతం చేయించుకోవడం వలన కుటుంబంలో ఆనందము, అన్యోన్యతను పెరిగి గర్భధారణకు అనువైన వాతావరణం ఏర్పడుతుంది. వీటన్నిటితో పాటు ధనుసు రాశి వారికి సప్తమ స్థానంలో గురువు ఉండటం వల్ల దంపతుల మధ్య అన్యోన్యత, గౌరవం పెరుగుతాయి. ఈ శుభ సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ఇద్దరూ కలిసి పూజలు, దానాలు చేయాలి. పెద్దల ఆశీస్సులు తీసుకోవడం అనే అనే అనేది అత్యంత ముఖ్యమైన పరిహారం. ఇంట్లోని పెద్దలు పెద్దలను మీరు గురువులను, అర్హులైన బ్రాహ్మణులను గౌరవించి వారి ఆశీర్వాదం తీసుకోవడం తీసుకోవడం ద్వారా గురుబలం తక్షణమే పెరుగుతుంది. పేద విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు దానం చేయటం, అన్నం దానం చేయటం వంటి సామూహిక సే సేవలు చేయటం వలన మీ వ్యక్తిగత కర్మలు సిద్ధిస్తాయి. చివరిగా దంపతులు మానసిక ప్రశాంతతో ప్రశాంతతతో ఆత్మవిశ్వాసంతో ఉండటం ముఖ్యం. ఎటువంటి ఆందోళన చెందకుండా సానుకూల దృక్పథంతో వైద్యుల సలహాలను పాటిస్తూ దైవంపై పూర్తి నమ్మకంతో ప్రయత్నాలు కొనసాగించినట్లయితే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఈ ఐదు రాశుల వారికి సంతాన యోగం తప్పక సిద్ధిస్తుంది. ఈ పరిహారాలు కేవలం ఆధ్యాత్మికం శక్తిని, అనుకూలతను పెంచడానికి మాత్రమే అని గుర్తుంచుకొని పూర్తిగా జాతక పరిశీలన కోసం నిపుణులైన జ్యోతిష్యులను సంప్రదించడం ఎల్లప్పుడూ శ్రేయస్కరం. ఈ విధంగా నిష్టగా అనుసరించడం వలన వారి కోరిక తప్పకుండా నెరవేరి వారి ఇంట ఆనంద హరివిల్లు వెరబోయడం తథ్యం. అలాగే.